Hi friends, welcome back to my channel. ఏంటి కాకరకాయలతో వచ్చింది అనుకుంటున్నారా? నేను ఇవాళ మీకు కాకరకాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. నేను చూపిస్తున్న విధంగా రౌండ్గా కాకరకాయలని కోసి పక్కకు పెట్టుకోవాలి. అమ్మో కాకరకాయ చేదు అనుకుంటున్నారా? అమ్మో కాకరకాయ కాదు, ఆహా కాకరకాయ అనేలా నేను మీకు పచ్చడి పెట్టి చూపిస్తాను. చిన్న సీక్రెట్ ఉంది, లాస్ట్లో చెప్తా, లాస్ట్ వరకు చూడండి. కావాల్సిన పదార్థాలు: తగినంత కరివేపాకు, తగినంత గరం మసాలా, తగినంత మెంతి పొడి, తగినంత పసుపు, తగినంత ధనియాల పొడి, ఎల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి తగినంత, కారం, ఉప్పు సరిపడా. స్టవ్ ఆన్ చేసుకొని కంచుడు పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత కాకరకాయలని మంచిగా వేయించుకోవాలి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలా వేయించుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా మంచిగా కాకరకాయలని గోలించుకొని పక్కకు తీసుకోవాలి. చూడండి మంచిగా ఎట్లా గోలినాయో పక్కకు తీసుకొని పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లిపాయ, కరివేపాకు, పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత చింతపండు గుజ్జుని తీసుకోవాలి. అది మంచిగా గోలిన తర్వాత ఇట్లా ఆయిల్ మీదకి వస్తుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం తీసుకున్న కాకరకాయలలో తగినంత కారం, ఉప్పు, ధనియాల పొడి, చిటికెడంత గరం మసాలా, మెంతి పొడి తగినంత
అన్నీ తగినంత వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా చేతితోటి కలుపుకోవాలి. మంచిగా ముక్కకు ఒక్క రోజు 2 రోజులల్లో మంచిగా పడుతుంది. తర్వాత సూపర్ ఉంటుంది. నేను మీకు సీక్రెట్ చెప్తా అన్నా కదా, ఏంటిదంటే మనం పచ్చడి పెట్టుకునే ముందు కాకరకాయలు కట్ చేసి ఒక అర్ధ గంట సేపు వాటర్లో ఉప్పేసి నానబెట్టుకోవాలి, చేదు ఉండదు.
ఏంటి ఈ చిన్న సీక్రెట్ కోసమా మేము ఇంతసేపు ఈ వీడియో చూసింది అని అనుకుంటున్నారా? నాకు తెలిసిన చిన్న సీక్రెట్ మీకు చెప్పిన. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.